Sivarama Reddy గారి గురించి చెప్పాలంటే చాలా పరిచయం, పాత పరిచయము. కమిషనర్ ఆఫీస్ నుంచి ఒకరికొకరు మేము తెలుసు. కమిషనర్ పిఏగా పనిచేశారు శివరామరెడ్డి గారు, అప్పటి నుంచి తెలుసు. ఎంత స్మూత్గా వర్క్ చేసుకుంటూ వెళ్తారండి, ఏమి టెన్షన్ ఉండదు. ఎన్ని టాస్కులు ఎంత టెన్షన్ వచ్చినా ఏం లేదు. కమిషనర్ ఆఫీస్ నుంచి కూడా చూస్తున్నాను. ఇప్పుడు బేగా మళ్ళీ తరువాత వెంగళరావు శ్రీనగర్ కాలనీలో పనిచేశారు. నేను అప్పుడు పంజాగుట్టలో ఆడిట్లో ఉన్నాను. అక్కడ ఉండడం వన్ ఇయరే. మళ్ళీ తర్వాత ఖమ్మం ట్రాన్స్ఫర్ అయిపోయాను. అప్పుడు కూడా ఆయన వర్క్ స్టైల్ ఆయనదే, సైలెంట్ వర్క్ చేసుకుంటూ పోతూ ఉంటారు. ఇక్కడ బేగంపేట డివిజన్లో వన్ వన్ సర్కిల్కి నేను వచ్చాను, శివరామరెడ్డి గారు టూ సర్కిల్కి వచ్చారు. ఇంతవరకు వాళ్ళ అసిస్టెంట్ ఎంత టెన్షన్ ఉంటుందో చెప్పారు మీకు. ఇన్ని టాస్కులు వస్తే నేనెంతో టెన్షన్ టెన్షన్ అయిపోతుంది, ఏందన్నా ఇన్ని టాస్కులు వచ్చాయి, ఈ ఏంది సైలెంట్గా ఉన్నావు నువ్వు అసలు, నీకు భయం లేదా అంటే మెల్లగా నవ్వుతాడు, ఏం మాట్లాడాడు. మెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకొని మొత్తానికి ఏమో రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. నిన్న రిటైర్మెంటు కూడా అవుతుండగా టూ డేస్ బి బిఫోరు రెండు టాస్కులు వచ్చినాయి. ఒకటి బిఫా ఒకటి వచ్చింది, ఇంకా జీటీఏ కేసెస్. అవి కూడా టెన్షన్ టెన్షన్గా ఉన్నాం మేము. నిన్న మాకైతే ఇరవై నాలుగు కేసులు దొరికినాయి. మరి సార్కి ఎన్ని దొరికాయో తెలియదు. వాళ్ళ అసిస్టెంట్ నిన్న నిన్న పొద్దున్న నుంచి పాపం ఆమె ఈవినింగ్ వరకు ఉండి ఉండి ఉండిపోయింది పాపం. అట్లా టెన్షన్ పడుతుంటే ఈయన మాత్రం ఏమి స్మూత్గా ఉంటాడు, ఏం మాట్లాడాడు. ముఖంలో కూడా ఎంత టెన్షన్ వచ్చినా ఏది ఒక పెద్ద విషయం ఇష్యూ జరిగినా కానీ ముఖంలో బయటపడదు, మామూలుగానే ఉంటాడు. మామూలుగానే అట్లా ఏమి ఏం ప్రశాంతంగా ఉంటాడు. ఏందన్నా ఈ నిండుకుండా అనుకుని ఈయన చూసి నేను నిజంగా నేను కూడా ఇది నేర్చుకుందాం అనుకుంటున్నా. ఇది ఏ దానికి కూడా వేగిర పడకూడదు, టెన్షన్ పడకూడదు, భగవంతుడు జరుగుతూ ఉంటుంది, ఎన్ని చేసుకుంటూ పోదాంలే అని ఆలోచన చేసి నేను కూడా నిన్న కేసులు అయితే కంప్లీట్ చేసాము. మొత్తానికి వాళ్ళ అసిస్టెంట్ కూడా కంప్లీట్ చేశారు కేసెస్. ఎప్పుడు ఏ టాస్క్ వచ్చి మీద పడుతుందో తెలియదు, అలాంటి పరిస్థితి ఉంటుంది. కానీ దేవుడి దయ వల్ల దేవుడు ప్రశాంతంగా శివరామరెడ్డి గారికి మంచి రిటైర్మెంట్ ఇచ్చారు, ఏ ఇబ్బంది లేకుండా. ఆయన ఎన్ని టెన్షన్లు ఉన్నా ఐఎన్ఎస్ కేసులు, స్పెషల్ కేసులు వచ్చినా ఆయన ఏడు కొండలు సార్ చెప్తుండే, మరి మంచిగా ఏమి ఇబ్బంది లేకుండా చేసుకొని ప్రశాంతంగా రిటైర్ అవుతున్నారు. మీ ఫంక్షన్ చాలా గ్రాండ్గా జరిగింది, భగవంతుడు అన్ని సవ్యంగా జరిగించాడు. కాబట్టి మీ ప్రశ మరి రిటైర్మెంట్ జీవితము పీస్ఫుల్గా ప్రశాంతంగా సాగాలని, భగవంతుడు మేడంని మిమ్మల్ని ఆశీర్వదించాలని.